నమస్తే, నేను సిరి. ఏపీ ప్రభుత్వం అయితే ప్రముఖ ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావు గారిని అయితే నైతిక విలువల నామినేటెడ్ పోస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి గతంలో ఒక వార్త అయితే మరి చాగంటి కోటేశ్వరరావు గారు తీసుకుంటారా తీసుకోరా ఆ బాధ్యతను అనేది కూడా కొంత చర్చనీయాంశమైంది. అయితే మొత్తానికైతే చాగంటి కోటేశ్వరరావు గారు అది తీసుకోవడం జరిగింది. సో ఇప్పుడు మరి పిల్లలకి పెద్దలకి మహిళలకి ఇలాంటి నైతిక విలువలు అంటే స్కూల్ స్టేజ్ నుంచి ఇలాంటి విలువలు ఉండాలి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అండ్ ఎగ్జామ్స్ టైంలో కూడా ఎలా ఉండాలి ఏంటి అనేది కూడా విద్యార్థులకి బోధన చేయాలని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటున్నట్టు తెలుస్తుంది. సో దీనికి సంబంధించి మరిన్ని విషయాల్ని మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ jaggdev గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే చాగంటి కోటేశ్వరరావు గారిని అయితే నైతిక విలువలకు సంబంధించి సలహాదారులుగా నియమించడం జరిగింది.
సలహాదారుడిగా
గతంలో అయితే తీసుకుంటారో తీసుకోరో అసలు ఇలాంటి అసలు రాజకీయాలు దానికి వస్తారో రారో అని అనుకున్నారు. కానీ మొత్తానికైతే తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, తీసుకున్నారు. ఇప్పుడు ఏదైతే పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయో సో అక్కడ నుంచి స్టార్ట్ చేయాలి, వాళ్ళకి ధైర్యానికి చెప్పాలి, ఎట్లాంటి కృంగిపోకుండా విలువలు నేర్పించాలి, నైతిక విలువలు ఇవన్నీ కూడా చేయాలి అని చెప్పేసి బాబు గారు చెప్పడం జరిగింది. సో ఇప్పుడు మరి ఎలా ఉండబోతుంది ఇదంతా కూడా?
మీరు అన్నట్టు చాగంటి కోటేశ్వరరావు గారికి గత ప్రభుత్వంలో కూడా ఏదో పదవి ఇవ్వజూపారు, బట్ ఆయన సున్నితంగా త్రోసిపుచ్చారు అని ఒక చదివాను ఎక్కడో. అంటే నిజంగా వాస్తవంగా వాళ్ళు సపోర్ట్ చేశారో ఇవ్వజూపారో తెలియదు. బట్ ఈ ప్రభుత్వం వచ్చాక ప్రభుత్వ నైతిక విలువలకి సంబంధించి సలహాదారుడుగా ప్రభుత్వం నామినేటెడ్ పోస్టుకు నియమించింది. దాంట్లో ప్రధాన ఉద్దేశం ఏమై ఉండొచ్చు అంటే చాలా కొన్ని ఊహాగానాలు, బట్ ఈరోజు ఏదైతే పదవి బాధ్యతలు స్వీకరించారో దాంతోపాటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో ఒక జ్ఞాపికను, వెంకటేశ్వర స్వామి జ్ఞాపికను అందుకోవడం, తరువాత 45 నిమిషాల పాటు చంద్రబాబు గారు చాగంటి గారితో చర్చోపచర్చలు జరిపారట. ఏం జరుపుకుంటారు జనరల్గా ఒక ఆధ్యాత్మికవేత్త, ఒక ప్రవచనకర్త, ఒక ఎటువంటి కాంట్రవర్సీలు కానీ, ఎటువంటి రూమర్స్ కానీ, ఏవి ఎటువంటి అవకతవకలు కానీ లేని మచ్చలేని మనిషి అని చెప్పొచ్చు చాగంటి వారికి. అటువంటి వ్యక్తితో బాబు గారు అంతసేపు చర్చ జరిపారంటే ఖచ్చితంగా ప్రయోజనకరంగానే ఉంటుందనేది కాచాభావం. అయితే మంచికి రోజులు ఉన్నాయి అని మరొకసారి కూటమి ప్రభుత్వం ప్రూవ్ చేసింది. దాంట్లో భాగంగానే ఆయనకి నైతిక విలువలు నచ్చజెప్పే ప్రయత్నంలో భాగంగా అందరికీ చెప్పే ప్రయత్నం కూడా చేయొచ్చు. కానీ విద్యార్థుల మీద ఎందుకు ప్రభుత్వం కాన్సన్ట్రేట్ చేసిందంటే, విద్యార్థులు రేపు సంక్రాంతి తరువాత సీరియస్గా యాన్యువల్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతుంటారు.
పబ్లికేషన్
అండ్ మోర్ ఓవర్ విద్యార్థులు అందరూ చెప్పేది ఏంటంటే, ఒక తెల్లని కాగితం వాళ్ళ మనస్సు కానీ బ్రెయిన్ కానీ మనం ఏదైతే చెప్పి చూస్తామో అది వాళ్ళకి నాటుకుపోతుంది. అందులో అట్లీస్ట్ ఒక 5% ఫాలో అయినా అది నిజంగా గొప్ప చేంజెస్ తీసుకురావచ్చు. ఆ 5% వాళ్ళు లీడర్స్గా మారితే, ఒక లీడరు కొన్ని వందల మంది లీడర్లు తయారు చేస్తే సొసైటీ అంతా బాగున్నట్టేగా ఆ లీడర్ అడుగుజాడలో నడిచినప్పుడు. సో ఇదే సందర్భంలో చాగంటి గారు కూడా చాలా సందర్భాలు చెప్పారు, నేను ఎక్కడికి వెళ్ళినా ప్రవచనం చెప్తాను, ఇందులో చాలామంది వింటారు, కొంతమంది పాటిస్తారు, కొంతమంది రెండు చెవులు ఎందుకు ఇచ్చాడు భగవంతుడు అన్నట్టుగా విని విడిచిపెడతారు. కాకపోతే విద్యార్థులకు చెప్పినప్పుడు మాత్రం నాకు ఎందుకో చాలా ఉత్సాహం వస్తుంది, ఆ రోజు చాలా ఆనందం అనిపిస్తుంది నాకు. ఎందుకంటే విద్యార్థులు వాళ్ళ మ్యాక్సిమం వాళ్ళ తెల్ల కాగితం మీద మనం ఏం రాస్తే అదే గుర్తుంటుంది. వాళ్ళు మనలాంటి మన మాటలు ఇన్స్పిరేషన్గా తీసుకొని చేంజ్ అయ్యే స్కోప్ ఎక్కువ అంటూనే ఒక ఎగ్జాంపుల్ చెప్పారు ఆయన ఒకసారి ఒక సందర్భంలో. ఏంటంటే, ఒకసారి ఒక అమ్మాయి, చదువుకుంటున్న అమ్మాయి, డిగ్రీ ఫైనల్ ఇయర్ ఏదో చదువుతుందంట, వచ్చి గురువుగారు అని కాలు దండం పెట్టి నాకు ఆశీర్వదించండి. ఏంటమ్మా మీకు నేను మీ ప్రవచనాలు ఫాలో అవుతానండి అంటే, ఇది ఎప్పుడో లాంగ్ బ్యాక్. అవునా తల్లి, సంతోషం అమ్మా, అయితే ఏం చేస్తుంటామ్మా? మీరు చెప్పిన దానిపై నాకు ఒకటి అనిపించిందండి, నేను రోజు ఉదయం కాలేజీకి వెళ్ళేటప్పుడు ఒక గంట ముందు బయలుదేరతా. గంట ముందు బయలుదేరి గవర్నమెంట్ హాస్పిటల్లో లేదంటే ప్రైవేట్ హాస్పిటల్ ఎక్కడైనా వెళ్ళి ఒక 1 అవర్ సర్వీస్ చేస్తుందంట రోజు అవకాశం కుదిరినప్పుడు. ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో అనుకోండి, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఒకటి ఉంటుంది, టెస్టులు రాస్తారు, టెస్ట్కి వేరే బ్లాక్కి వెళ్ళి చేయాలి, ఈ టెస్టులు ఆ బ్లాక్కి వెళ్ళాలి, దీనికి సంబంధించిన మెడిసిన్స్ అక్కడికి వెళ్ళాలి, అవన్నీ చూపిస్తూ దాని ప్రకారం ఇస్తారు. అవి చదువు లేని వాళ్ళు, అంగవైకల్యం ఉన్న వాళ్ళు లేదా ముసలి వాళ్ళు ఇబ్బంది పడుతుంటారు, ఎక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి ఏంటి అక్కడికి నడ. అటువంటి వాళ్ళకి మీరు కూర్చోండి అమ్మా, నేను వెళ్ళి తీసుకొస్తా అని చెప్పి సాయం చేస్తుందంట. చూడండి, అది చిన్న ఆలోచన. ఆ తల్లి మహాతల్లి నిజంగా ఆ అమ్మాయిని కన్నా తల్లిదండ్రులు ఎవరో నిజంగా గొప్పవాళ్ళు అంటే అంతే కదా. ఆ థాట్ మన నాకెందుకు రాలేదు అనిపించింది ఆయన చాగంటి గారు చెప్పినప్పుడు. అఫ్కోర్స్ తర్వాత కూడా బిజీ లైఫ్లో ఫ్యామిలీ పిల్లలు వల్ల నేను చేయలేకపోతున్నాను, కానీ కరెక్టే కదా, రైట్, ఇలాంటి మనం చేయకపోయినా మన పిల్లలతో అయినా మనకు తెలిసిన వారితోనే చేయిద్దాం కనీసం అనిపించింది నాకు. ఆ పిల్లకి అలాగా స్ఫురణ, ఆ ఆలోచన కలిగించిన మహానుభావుడు ఎవడంటే చాగంటి వారు. చూసారా, మనకు తెలిసిన ఎగ్జాంపుల్ ఒకటే. అట్లా ఎంతమంది పిల్లల్లో కనీసం ఒక 100 మందికి చెప్పిన 100 మందిలో 10 మందిలో అటువంటి మార్పు వచ్చినా మనం ప్రగతి సాధించినట్టు ఒక విధంగా కదా. సో కాబట్టి నైతిక విలువలు సలహాదారుడుగా నియమించడం, ఎంతో కొంత కూటమి ప్రభుత్వంలో జెన్యూనిటీ లేకపోతే చాగంటి గారు ఆ పదవి ఒప్పుకునేవారా, యాక్సెప్ట్ చేసేవాళ్ళ?
ఒక లీడరు కొన్ని వందల మంది లీడర్లు తయారు చేస్తే సొసైటీ ఎంత బాగున్నట్టేగా ఆ లీడర్ అడుగుజాడలో నడిచినప్పుడు. సో ఇదే సందర్భంలో చాగంటి గారు కూడా చాలా సందర్భాలు చెప్పారు, నేను ఎక్కడికి వెళ్ళినా ప్రవచనం చెప్తాను, ఇందులో చాలామంది వింటారు, కొంతమంది పాటిస్తారు, కొంతమంది రెండు చెవులు ఎందుకు ఇచ్చాడో భగవంతుడు అన్నట్టుగా విని విడిచిపెడతారు. తెలుసు, మనస్సు బయటికి అనకపోయినా ఎక్స్ప్రెస్ చేయకపోయినా గరికపాటి వారిలాగా అందరూ ధైర్యవంతులు ఉండరు. లేదా గరికపాటి వారిలాగా ఏం కాదులే నేను నా పద్ధతి నేను ఎలాగే మాట్లాడేస్తానని చెప్పి మాట్లాడు. బట్ ఈయన నొప్పించక తానవ్వక అలాగ ధన్యుడిగా ఉంటాడు ఆయన ఇప్పుడు.
తప్పించుకుని.
సో అటువంటి చాగంటి వారు స్వీకరించి ఖచ్చితంగా చెప్తాను, మేబీ కార్యకర్తలు కూడా దిశానిర్దేశం చేయించాము, బాబు ఎదుటి వాళ్ళు మనల్ని రెచ్చగొట్టడానికి చెలరైపోయి రకరకాల పోస్టులు పెడుతుంటారు, మీరు రెచ్చిపోవద్దు, వాళ్ళకంటే విజ్ఞత లేదు వదిలేయండి, మీకు విజ్ఞత ఉందిగా, కడుపుకు అన్నం తింటున్నారుగా, మీరు ఆలోచించండి అని చెప్పే విధంగా అందరికీ. ఈవెను ఒకనొక సందర్భంలో బాబు గారు ఈ మాట కూడా అన్నారని బయట అనుకుంటున్నారు, ఎంతవరకు వాస్తవం తెలియదు. మా కార్యకర్తలు మా నాయకులు కూడా ఎప్పుడైనా గాడి తప్పినా కూడా మీరు ఒక కుటుంబ పెద్దగా మమ్మల్ని హెచ్చరించండి, మాకు దిశానిర్దేశం చేయండి అని కూడా చెప్పారట. ఎంత మంచి మాట అమ్మది, అంతే కదా. ముఖ్యమంత్రి ఒక విధంగా చెప్పాలి చాగంటి గారు కన్నా పెద్ద బాబు గారు, కానీ ఆయనలో ఉండే ఆ ఆధ్యాత్మిక ఆ ప్రవచనకర్తకి నిజంగా చేతులు జోడించాలి కూడా చెప్పారు కూడా. సో అందుకు చాగంటి వారు ఆహా ఈయన మనకు మంచి ప్రాధాన్యత ఇస్తున్నారు, విలువిస్తున్నారు, ఈ అవకాశాన్ని ఇది ఒక నామినేటెడ్ పోస్టుగా కాదు, ఆయన రోజు చేసే పనే, ఖచ్చితంగా ఒక 1000 మందికి 1,00,000 మందికి ప్రవచనం బోధించే వ్యక్తే ఇప్పుడు అధికారికంగా బోధిస్తే ఆ ఇంపాక్ట్ కొద్దిగా ఉంటుంది కదా. ఆహా, చాగంటి గారు గవర్నమెంట్ ప్రభుత్వం తరపున వచ్చారు అనేది. ఎందుకంటే ఒక్కొక్కసారి ఆ పిలిచిన వాళ్ళు కనీసం దారి ఖర్చులకు ఇవ్వకపోయినా నేను పట్టించుకోడు, కట్ టికెట్స్ అయినా తీసి పంపించాలి కదా. ఆయన ఒక ఉద్యోగి, ఆయనకే ఖర్చులు ఉండవా? ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళాలంటే, ఎక్కడ ప్రతిసారి వెళ్ళాలంటే ఆయనకి రోజు వారంలో ఎక్కడో దగ్గర వెళ్తూనే ఉంటాడు ఆయన. సో ప్రభుత్వం వెళ్ళినప్పుడు ఆ విధంగా తను ప్రభుత్వం హెల్ప్ చేస్తుందంటే అది నిజంగా గొప్ప విషయం అది. సో ఆ నైతిక విలువలు అని సబ్జెక్ట్ తీసుకొచ్చి మరలా ఇంకా ఎంతో కొంత 1% బతికున్నాయంటే చాగంటి గారి వల్ల ఆ బతికించే ప్రయత్నం చేసిన కూటమి ప్రభుత్వం కూడా మనం అప్రిషియేట్ చేయాలి.
Right sir, right, thank you so much sir.
Thanks అండి.